ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి ఓం నమఃశివాయ అని కామెంట్ చేయండి. వృషభ రాశి వారికి మే ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు తేదీలలో జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. నక్క తోక తొక్కినట్లే వృషభ రాశి వారికి పట్టిందల్లా కూడా బంగారం కాబోతోంది. ధనవర్షం అనేది కురవబోతోంది. డబ్బుకు ధన ద్వారాలు అనేవి తెచ్చుకోబోతున్నాయి. అదృష్టం అనేది కలిసి రాబోతోంది. ఆ వివరాలు ఏంటో ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. చివరి వరకు చూస్తేనే అసలు మీకు ఎటువంటి అదృష్టం పట్టబోతోంది అని చెప్పి కూడా పూర్తిగా అర్థమవుతుంది. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకుముందు మా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ని క్లిక్ చేయండి. అప్పుడే మీకు మా వీడియోలు నోటిఫికేషన్లో వస్తాయి. అలాగే ఓం నమఃశివాయ అని కామెంట్ చేయండి. వృషభ రాశి వారి గురించి ఎంత చెప్పినా తక్కువే. జ్యోతిష్యం ప్రకారం చూస్తే ఈ రాశి అధిపతి శుక్ర భగవానుడు. అందుకే వీళ్లలో ఓ ప్రత్యేకమైన ఆకర్షణ, కళాత్మక దృష్టి, అందాన్ని ఆరాధించే గుణం పోటీ పడుతూ ఉంటాయి. మాటలో తేనె పలుకుతుంది. ప్రవర్తనలో ఓ విధమైన నెమ్మదనం, శాంతి స్వభావం కనిపిస్తాయి. వీళ్లు ఉన్నచోట ప్రశాంతత, ఆహ్లాదకరమైన వాతావరణం నెలకొంటాయి. సంగీతం, సాహిత్యం, సున్నితమైన కళలంటే వీరికి ప్రాణం. వీళ్లతో స్నేహం చేయడం ఓ అదృష్టం. ఎందుకంటే వీరిచ్చే సలహాలు, మీరు ఇచ్చే భరోసా చాలా విలువైంది. కుటుంబ సభ్యులతో, స్నేహితులతో ఎంతో ప్రేమగా, ఆప్యాయంగా మెలుగుతూ అందరి మనసును గెలుచుకుంటారు. ఇక వృషభ రాశి వారి స్థిరత్వం, పట్టుదల గురించి ప్రత్యేకంగా చెప్పుకోవాలి. భూతత్వ రాశి అవడం వల్ల వీరు చేసే ప్రతి పనిలోనూ ఓ పద్ధతి, ప్రణాళిక ఉంటాయి. ఏదైనా ఒక లక్ష్యాన్ని నిర్దేశించుకుంటే దాని సాధించే వరకు విశ్రమించరు. ఓపిక, సహనం వీరికి దేవుడిచ్చిన వరం. కష్టకాలంలో కూడా ధైర్యంగా నిలబడి సమస్యలను ఎదుర్కొనే సత్తా వీరికి ఉంటుంది. నమ్మకానికి మారుపేరు వృషభ రాశి వారు. వీరు ఎవరికైనా మాట ఇస్తే దాని నిలబెట్టుకోవడానికి ఎంత దూరమైనా వెళ్తారు. అందుకే ఉద్యోగంలోనూ వ్యాపారాలను వీరు ఎంతో విశ్వసనీయమైన వ్యక్తులుగా పేరు తెచ్చుకుంటారు. వీరి స్థిరమైన స్వభావం చుట్టూ ఉన్నవారికి ఓ కొండంత అండగా నిలుస్తుంది. వృషభ రాశి వారు కేవలం పట్టుదల, ఆకర్షణ మాత్రమే కాదు, మంచి భోజన ప్రియులు, సౌకర్యవంతమైన జీవితాన్ని ఇష్టపడే వ్యక్తులు కూడా కష్టపడి సంపాదించిన దాన్ని చక్కగా అనుభవించాలని కోరుకుంటారు. వీరికి లగ్జరీ వస్తువులు అన్నా, సౌకర్యవంతమైన ఇంటి వాతావరణం అన్నా చాలా ఇష్టం. ప్రేమ అనుబంధాలకు ఎంతో విలువ ఇస్తారు.
తమ వారిని కంటికి రెప్పలా కాపాడుకుంటారు. పైకి ప్రశాంతంగా కనిపించిన అవసరమైతే మాత్రం తమ వాళ్ల కోసం ఎంతటి పోరాటానికైనా సిద్ధపడతారు. వీరి ఆచరణాత్మకమైన ఆలోచనలు, ఆర్థిక క్రమశిక్షణ ఇతరులకు ఆదర్శప్రాయం. నిజంగా వృషభ రాశి వారి సాంగత్యం ఓ వరం లాంటిది. వృషభ రాశి వారికి మే ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు తేదీలలో ఏ విధంగా ఉంటుందో ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. ముందుగా మే ఇరవై ఐదో తేదీన ఏ విధముగా ఉందో ఇప్పుడు తెలుసుకుందాం. ఈరోజు మీ కుటుంబ సభ్యులతో మీరు ఎక్కువ సమయం గడపాలని అనుకుంటారు. నీ మాట తీరు కుటుంబంలో కొంత ప్రాముఖ్యతను సంతరించుకుంటుంది. ఇంట్లో ప్రశాంతత నెలకొన్నప్పటికీ మనసులో ఏదో తెలియని అసంతృప్తి ఉండవచ్చు. చిన్న తోబుట్టులతో సంబంధాలు మెరుగ్గా ఉంటాయి. వారితో ఆనందంగా గడుపుతారు. సాయంత్రం వేళ బంధుమిత్రులతో కలిసి విందులు వినోదాల్లో పాల్గొనే అవకాశం ఉంది. మీ ఆరోగ్యం చాలావరకు బాగుంటుంది. మీలో శక్తి సామర్థ్యాలు పెరుగుతాయి. అయితే మీరు చేసే పనులలో కొంచెం జాగ్రత్త అవసరం. చిన్నపాటి దెబ్బలు తగిలే ఆస్కారం ఉంది. మానసికంగా ఉల్లాసంగా ఉంటారు. రోగినిరోధక శక్తి బాగుండటం వల్ల అనారోగ్య సమస్యలు త్వరగా తగ్గుముఖం పడతాయి. వ్యాయామం చేయడం మానవద్దు. ఉద్యోగంలో మీ ప్రతిభకు గుర్తింపు లభిస్తుంది. పై అధికారుల నుండి ప్రశంసలు అందుకుంటారు. కొత్త బాధ్యతలు చేపట్టే అవకాశం ఉంది. మీరు చేసే పనులలో కొంచెం ఎక్కువ శ్రమ అవసరం కావచ్చు. కొన్ని ఆటంకాలు ఎదురైనా వాటిని అధిగమిస్తారు. మీ లక్ష్యాల పట్ల స్పష్టతతో ముందుకు సాగండి. సహోదరులతో సకస బంధాలు కొనసాగించండి. ఈరోజు మీకు ఆర్థికంగా చాలా అనుకూలమైన రోజు. ఊహించని ధన లాభాలు ఉండవచ్చు. మిత్రులు లేదా పెద్దల ద్వారా ఆర్థిక సహాయం అందే సూచనలు ఉన్నాయి. కుటుంబ అవసరాల కోసం లేదా పిల్లల కోసం కొంత ఖర్చు చేయాల్సి రావచ్చు. కానీ ఆదాయం బాగుండటం వల్ల ఇబ్బంది ఉండదు. పెట్టుబడుల విషయంలో మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. వ్యాపారలో కొత్త ఆలోచనలతో ముందుకు వెళతారు. లాభాలు ఆసనకంగా ఉంటాయి. భాగస్వామి వ్యాపారాలలో కొంచెం జాగ్రత్త అవసరం. భాగస్వాములతో చిన్నపాటి అభిప్రాయ భేదాలు రావచ్చు. మీ ప్రయత్నాలలో కొన్ని అడ్డంకులు ఎదురైనా వాటిని అధిగమించి విజయం సాధిస్తారు. కొత్త ఒప్పందాలు కుదుర్చుకునేటప్పుడు అన్ని విషయాలు క్షుణ్ణంగా పరిశీలించండి. విద్యార్థులకు ఈరోజు కొంచెం శ్రమ అధికంగా ఉంటుంది. చదువు మీద ఏకాగ్రత పెట్టడానికి ప్రయత్నించాలి. కొన్ని విషయాలలో గందరగోళం ఏర్పడవచ్చు. ఉన్నత విద్య అభ్యసించే వారికి పెద్దల నుండి సహకారం లభిస్తుంది. వారి ప్రయత్నాలు ఫలిస్తాయి. సాంప్రదాయ విద్యల పట్ల ఆసక్తి పెరుగుతుంది. చెడు స్నేహాలకు దూరంగా ఉండండి. వివాహేతులకు దాంపత్య జీవితంలో కొంచెం సర్దుకుపోయే ధోరణి అవసరం. మీ భాగస్వామితో అనవసరమైన వాదనలకు దిగకండి.
ఇద్దరు కలిసి చేసే పనులలో కొన్ని ఆటంకాలు ఎదురు కావచ్చు. ఇది కొంత నిరాశ కలిగించవచ్చు. అయినప్పటికీ మీ కోరికలు నెరవేరే అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి శాంతంగా ఉంటూ ఒకరినొకరు అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. ప్రేమికులకు ప్రేమ వ్యవహారాలలో కొన్ని ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం ఉంది. మీ మధ్య సంభాషణ లోపం వల్ల అపార్థాలు తలెత్తవచ్చు. మీ ప్రేమను వ్యక్తపరచడానికి చేసే ప్రయత్నాలు కొంచెం నిరుత్సాహాన్ని కలిగించవచ్చు. అయితే కొత్త పరిచయాలు ఏర్పడే అవకాశాలు కూడా ఉన్నాయి. మీ భావాలను స్పష్టంగా చెప్పడానికి ప్రయత్నించండి. వృషభ రాశి వారికి మే ఇరవై ఐదో తేదీన ఏ విధముగా ఉందో ఇప్పుడు తెలుసుకుందాం. ఈరోజు కుటుంబ సభ్యులతో మీ మాట తీరు మెరుగుపడుతుంది. ఇంట్లో మీ అభిప్రాయాలకు విలువ పెరుగుతుంది. కుటుంబ విషయాలపై ఎక్కువ శ్రద్ధ చూపుతారు. అయినప్పటికీ ఇంటి వాతావరణంలో ఏదో తెలియని వెలితి కనిపించవచ్చు. పెద్దల ఆశీస్సులు మీకు లభిస్తాయి. ఆర్థికపరమైన విషయాల్లో కుటుంబ సభ్యులతో చర్చలు జరుపుతారు. మీ ఆరోగ్యం ఈరోజు కూడా బాగుంటుంది. మానసికంగా చురుకుగా ఉంటారు. ఇది నీ శారీరక ఆరోగ్యంపై కూడా మంచి ప్రభావం చూపుతుంది. మీలో రోగినిరోధక శక్తి బలంగా ఉంటుంది. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వారికి కొంత ఉపశమనం లభిస్తుంది. ఆహారపు అలవాట్ల విషయంలో జాగ్రత్త వహించండి. ఉద్యోగస్తులకు ఉద్యోగంలో మీ పనితీరుకు ప్రశంసలు లభిస్తాయి. మీరు తీసుకునే నిర్ణయాలు, మీ మాటలు మీకు అనుకూల ఫలితాలనిస్తాయి. సహోదరులతో సమన్వయం పెరుగుతుంది. పై అధికారుల నుండి ప్రోత్సాహం లభిస్తుంది. కెరీర్లో అభివృద్ధికి సంబంధించిన వార్తలు వింటారు. కొత్త ప్రాజెక్టులలో మీ పాత్ర కీలకంగా ఉంటుంది. ఆర్థికంగా ఈరోజు కూడా మీకు అనుకూలంగానే ఉంటుంది. డబ్బుకు సంబంధించిన ప్రణాళికలు వేసుకోవడానికి, చర్చలు జరపడానికి మంచి రోజు. గతంలో పెట్టిన పెట్టుబడు నుండి లాభాలు అందుకుంటారు. ఆదాయ మార్గాలు స్థిరంగా ఉంటాయి. అనవసర ఖర్చులను తగ్గించుకోవడం మంచిది. వ్యాపారస్తులకు వ్యాపారిలో మీరు తీసుకునే నిర్ణయాలు సత్ఫలితాలను ఇస్తాయి. కొత్త ఒప్పందాలు కుదుర్చుకోవడానికి, చర్చలు జరపడానికి అనుకూలమైన రోజు. అయితే భాగస్వామ్య వ్యాపారాలలో ఇంకా కొంచెం జాగ్రత్త అవసరం. మీ తెలివితేటలతో వ్యాపారలో ఎదురు సవాళ్లను అధిగమిస్తారు. విద్యార్థులకు ఈరోజు చాలా అనుకూలమైన రోజు. చదువుకున్న విషయాలు బాగా అర్థం అవుతాయి. జ్ఞాపక శక్తి పెరుగుతుంది. పరీక్షలలో మంచి ఫలితాలు సాధిస్తారు. కొత్త విషయాలు నేర్చుకోవడానికి ఆసక్తి చూపుతారు. ఉపాధ్యాయుల నుండి ప్రశంసలు అందుకుంటారు. మీ లక్ష్యాలపై దృష్టి సారించండి. వివాహితులకు దాంపత్య జీవితంలో ఒకరినొకరు అర్థం చేసుకోవడానికి, మాట్లాడుకోవడానికి మంచి రోజు. మీ భాగస్వామితో మీ ఆలోచనలను పంచుకోవడం వల్ల సంబంధం బలపడుతుంది.
కలిసి చేసే పనులలో ఇంకా కొన్ని ఇబ్బందులును మీ మధ్య అవగాహన పెరగడం వల్ల వాటిని అధిగమించగలరు. ప్రేమికులకు ఈరోజు అనుకూలంగా ఉంటుంది. మీ భాగస్వామితో మీ భావాలను స్పష్టంగా ధైర్యంగా వ్యక్తపరచుకోగలుగుతారు. మీ మధ్య ఉన్న అపార్థాలు తొలగిపోతాయి. కలిసి ఆనందంగా సమయం గడుపుతారు. కొత్త ప్రేమలకు కూడా ఇది మంచి సమయం. వృషభ రాశి వారికి మే ఇరవై ఏడో తేదీన ఏ విధముగా ఉందో ఇప్పుడు తెలుసుకుందాం. ఈరోజు కుటుంబంలో కొంచెం మానసిక అశాంతి లేదా చిన్నపాటి కలతలు తలెత్తే అవకాశం ఉంది. మీ మనసులో అనవసరమైన ఆందోళనలు ఉండవచ్చు. చిన్న తోబుట్టువుల గురించి ఎక్కువగా ఆలోచిస్తారు. నిర్ణయాలు కుటుంబంలో స్థిరత్వాన్ని కాపాడుతాయి. ఇంట్లో శాంతి కోసం ప్రయత్నించండి. ఆరోగ్యం విషయంలో కొంచెం జాగ్రత్త అవసరం. మానసిక ఆందోళన వల్ల నిద్రలేమిమి సమస్యలు రావచ్చు. చిన్నపాటి అనారోగ్య సూచనలు కనిపిస్తే వెంటనే వైద్యుడిని సంప్రదించడం మంచిది. మీ జీవనశైలిని క్రమబద్ధంగా ఉంచుకోండి. ధ్యానం చేయడం వల్ల మానసిక ప్రశాంతత లభిస్తుంది. ఉద్యోగస్తులకు ఉద్యోగంలో ఈరోజు కొంచెం పరిధానంగా ఉండవచ్చు. లేదా కొన్ని రహస్య సమస్యలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టవచ్చు. అయినప్పటికీ మీ తెలివితేటలతో స్పష్టమైన ఆలోచనలతో మీ పనులను పూర్తి చేయగలుగుతారు. అధికారులతో మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. సహోద్యోగులు సహాయం తీసుకోవడానికి వెనకాడకండి. ఆర్థిక స్థితి ఈరోజు అనవసరమైన ఖర్చులు పెరిగే అవకాశం ఉంది. డబ్బు విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఆదాయం బాగానే ఉన్నప్పటికీ ఖర్చులు కూడా అదే స్థాయిలో ఉంటాయి. పెట్టుబడులు విషయంలో తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దు. ఎవరికి అప్పు ఇవ్వడం లేదా తీసుకోవడం మంచిది కాదు. వ్యాపారిస్తులకు వ్యాపారంలో పెట్టుబడుల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఊహించిన నష్టాలు వచ్చే అవకాశం ఉంది. భాగస్వాములతో వ్యవహరించేటప్పుడు కూడా ఓపిక అవసరం. మీ ప్రత్యక్ష సంప్రదింపుల ద్వారా కొన్ని సమస్యలను పరిష్కరించుకోగలుగుతారు. తొందరపడి ఏ నిర్ణయాలు తీసుకోవద్దు. విద్యార్థులకు ఈరోజు ఏకాగ్రత లోపించే అవకాశం ఉంది. చదువు మీద మనసు నిలపడం కష్టంగా ఉంటుంది. అయినప్పటికీ మీ తెలివితేటలు మీకు సహాయపడతాయి. కాస్త ఎక్కువ శ్రమ పడితే మంచి ఫలితాలు సాధించవచ్చు. అనవసరమైన విషయాలపై దృష్టి పెట్టకుండా మీ లక్ష్యం సాధించండి. వివాహితులకు దాంపత్య జీవితంలో భావోద్వేగాలపరంగా కొంచెం దూరం ఏర్పడవచ్చు. లేదా అపార్థాలు తలెత్తవచ్చు. మీ భాగస్వామితో మాట్లాడేటప్పుడు ఓపికగా ఉండండి. ఒకరికొకరు సమయం కేటాయించుకోవడం ముఖ్యం. కలిసి చేసే పనులలో ఇంకా కొన్ని సవాళ్లు ఎదురవుతాయి. ప్రేమికులకు ప్రేమ వ్యవహారాలలో ఈరోజు మీరు చాలా సున్నితంగా ప్రవర్తించే అవకాశం ఉంది. మీ భాగస్వామి మిమ్మల్ని తప్పుగా అర్థం చేసుకుంటున్నారని లేదా మీరు ఒంటరిగా ఉన్నారని అనిపించవచ్చు.
మీ భావాలను స్పష్టంగా చెప్పడానికి ప్రయత్నించండి. కానీ వాదనలకు దిగకండి. వృషభ రాశి వారు ఈ మూడు రోజులు కొంచెం ప్రశాంతంగా సానుకూలంగా ఉండటానికి కొన్ని సులభమైన పరిహారాలు పాటించవచ్చు. మీ రాశికి అధిపతి శుక్రుడు కాబట్టి శుక్రవారం నాడు తెల్లని లేదా క్రీం రంగు దుస్తులు ధరించడం, లక్ష్మీదేవికి తీపి పదార్థాలు నైవేద్యంగా పెట్టడం, పూజించడం చాలా మంచిది. ఇలా చేయడం వల్ల మీలో ఆకర్షణ శక్తి పెరిగి పనులు సులువుగా పూర్తయి. అలాగే మీ చుట్టూ ఉన్న పరిసరాలను శుభ్రంగా అందంగా ఉంచుకోవడం, సుగంధ ద్రవ్యాలు వాడటం కూడా శుక్రుడికి ప్రీతికరం. ఇది మీకు మానసిక ఆనందాన్ని ఇస్తుంది. అలాగే మీ ఇంట్లో కేతువు నాలుగో స్థానంలో ఉండటం వల్ల కొన్నిసార్లు కుటుంబంలో ప్రశాంతత లోపించవచ్చు లేదా తల్లి ఆరోగ్యం గురించి ఆందోళన ఉండవచ్చు. దీనికి ప్రతిరోజు గణపతిని పూజించడం, పేదవారికి దుప్పట్లు లేదా ధాన్యాలు దానం చేయడం, వీలైతే వీధి కుక్కలకు ఆహారం పెట్టడం వల్ల ఇంట్లో ప్రశాంత వాతావరణ నెలకొంటుంది. మీ రాశికి శని భగవానుడు లాభ స్థానంలో చాలా అనుకూలంగా ఉన్నాడు. ఆయన అనుగ్రహం మరింత పెరగడానికి పెద్దలను గౌరవించడం, అవసరంలో ఉన్నవారికి సహాయం చేయడం, మీ పనుల పట్ల నిజాయితీగా ఉండటం కొనసాగించండి. గురుడు కూడా ధన స్థానంలో ఉండటం వల్ల ఓం గురువే నమః అని రోజు జపించడం వల్ల కుటుంబంలో సంతోషం, ఆర్థికంగా అభివృద్ధి కలుగుతాయి. ప్రతిరోజు ఉదయం స్నానం చేశాక మీకు ఇష్టమైన దైవాన్ని ప్రార్థించడం, కాసేపు ధ్యానం చేయడం వల్ల మనసుకు ప్రశాంతత లభించి రోజంతా ఉత్సాహంగా ఉంటారు. ఈ చిన్న చిన్న పరిహారాలు శ్రద్ధగా పాటిస్తే ఈ రోజులు మీకు మరింత అనుకూలంగా మారతాయి.